ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi, hello, welcome to Naya Poster. This is Pragna. Bigg Boss. ఈ బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్న వాళ్ళు చూస్తారు, ఆఫీసెస్‌కి వెళ్ళే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇదొక రియాలిటీ షో కాబట్టి. అయితే ఈ బిగ్ బాస్‌లో ప్రతి వీకెండ్ ఎవరో ఒకరు బయటకు వస్తూనే ఉంటారు. అయితే లాస్ట్ వీకెండ్ వచ్చిన ఆమె Ramya మోక్ష. ఈమె గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే పచ్చళ్ళతో బాగా ఫేమస్ అయింది కాబట్టి. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కలిసి ఒక పచ్చళ్ళ వ్యాపారం పెట్టి ఒక మంచి స్టేజ్‌కి ఎళ్తుంది ఆ బిజినెస్ అన్నప్పుడు నోటి మాటతో డౌన్ అయిపోయారు. ఏమని? మినిమమ్ పచ్చళ్ళు కూడా కొనలేవా? ముందు కెరియర్ మీద ఫోకస్ పెట్టు. లైక్ ఇలాంటి వర్డ్స్ అవి మీకు తెలుసు కాబట్టి మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. సో, ఆ నోటి మాటతో ఆ బిజినెస్ అనేది నెగెటివ్‌లోకి ఎళ్ళిపోయింది. అయితే ఒక ఆపర్చునిటీ అనేది బిగ్ బాస్ నుంచి రమ్య మోక్షకి వచ్చింది. ఆమె వెళ్ళింది. వెళ్ళి లాస్ట్ వీకెండ్ వచ్చేసింది. ఎందుకు వచ్చేసిందంటారు? ఆమెకు కూడా నోటి మాట వల్లే కదా వచ్చేసింది. అసలు ఆమె వెళ్ళిన పర్పస్ ఏంటి? అక్కడ ఆడిన ఆట ఏంటి? అన్న మాటలేంటి? ఎవరికైనా ఒక క్లారిటీ అన్నా ఉందా? పిచ్చి పిచ్చిగా వాగేస్తది. ఏదో ఫిజికల్ ఫిట్‌నెస్ చూపిస్తది. లైక్ this ఇలా ఆడుతది. కొన్ని ఆమె మీద కొన్ని కాదు చాలా ట్రోల్స్ వచ్చాయి. ఆ ట్రోల్స్ కామెంట్స్ అసలు అవి వింటే, చూసినా, చదివినా మనకి అసలకి ఒక రకమైన నెగటివిటీ అనేది వచ్చేస్తది. నేను అలాంటివి కొన్ని మీకు చూపిస్తాను ట్రోల్స్ అనేవి. అండ్ కామెంట్స్ కూడా చదివి వినిపిస్తాను. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత శివాజీ గారితో బిగ్ బాస్ బజ్ ఉంటుంది కదా! అందులో ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ ట్రోల్ అనమాట ఇది. వినండి. ఇది వినండి. Then ఆఫ్టర్ మాట్లాడుకుందాం.
హౌస్లో అస్సలు ఏది కావాలి?
సర్లే, అది తీసేయండి. ఇదే కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి.
Let's welcome Ramya Moksha.
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
పబ్లిక్ ఎంట్రీకి ఆ సాంగ్ పెట్టారు.
అయిపోయింది నాకు కథం. సౌండ్ ఇక్కడ బాగా వినపడిందా, అక్కడ బాగా వినపడిందా?
ఇక్కడే బాగా వినిపించింది సార్.
అక్కడ వినపడలా?
వినపడలేదు సార్. లైట్ గా చెవుడు అవుతుంది.
సరే, ముందు ముందు నీకు ఇంకా క్లారిటీగా అన్నీ వస్తాయి.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా.
Ramya Moksha.
చెప్పండి సార్.
అంత ఓవర్ యాక్షన్ ఎందుకు సార్? ఫస్ట్ మనం నెగిటివిటీ గురించి మాట్లాడుకుందాం.
అవి మీరు ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా, చాలా టైం పడుతుంది.
హౌస్ లో మీరే నెగిటివ్ అని హౌస్ మేట్స్ అందరూ అన్నారు.
100% డౌటా మీకు ఏమన్నా?
ఇంకా 2 వీక్సే కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఉంటే నేను ఏంటనేది తెలిసేదేమో.
నువ్వు మరీ
2 వీక్స్‌కే ఆమెను భరించలేకపోయాం. మళ్ళీ ఇంకో 2 వీక్స్ గాని ఉండుంటే ఆమె ఏంటో తెలిసుండేదంట.
పాజిటివ్గా ఆలోచిస్తున్నావమ్మా. వీడు చేసే వెధవ పనులకి వీడిని ఇంకొంచెం అసహించుకుంటేనో? వాస్తవాలు మాట్లాడుకోవాలి కదరా.
లేదు, ఇది నిజం.
ఇది నిజం.
పాజిటివ్ అవటానికి ఏం చేశారు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏమన్నా చేస్తే కదా పాజిటివ్ అవ్వడానికి. ఆమె ఏమీ చేయదు. తెచ్చిపెట్టుకున్న పికిల్స్ చేసుకొని తినడం, తనుజ మీద పడ్డం నోరేసుకొని.
హౌస్లో అస్సలు ఎంటర్టైన్మెంట్ లేదు సార్, నేను హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి వెళ్తున్నాను అన్నారు. ఏం చేశారు మీరు?
శూన్యం.
శూన్యం. బిగ్ బాస్‌లో వెళ్ళేటప్పుడు అడిగితే, ఎందుకు వెళ్తున్నారండి మీరు బిగ్ బాస్‌కి అని అడిగితే, బిగ్ బాస్‌లో అస్సలు ఎంటర్టైన్మెంటే లేదు సార్, నేను వెళ్ళి ఎంటర్టైన్ చేస్తా, అసలు ఒక్కరు కూడా మంచిగా ఆడట్లేదు అని చెప్పేసి వెళ్ళిందంట. ఆమె ఏం ఎంటర్టైన్మెంట్ చేసింది? ఏం చేయలే. క్వశ్చన్స్, ఇంకోటి కంప్లైంట్స్ ఇవి రేస్ చేసిందనమాట. ఎవరి మీద? రీతు మీద, తనుజ మీద, పవన్ మీద, కళ్యాణ్ మీద. వీళ్ళ నలుగురి మీద అయితే కంప్లైంట్స్ని రేస్ చేసింది. ఒక లవర్స్, ఒక నాకు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినట్లేదు, ఏదో లవర్ పార్క్లోకి వచ్చినట్టుంది నాకు, అసలు వీళ్ళని చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది అని ఓన్ డెసిషన్స్, ఆమె ఓన్ థింకింగ్ అనమాట అదంతా. ఇంకా ఉంది వినండి.
శూన్యం.
ఆది గారు వచ్చినప్పుడు మీకు హింట్ ఇచ్చారు ఏం జరుగుతుంది అనేది. మీరు thank you చాలా యాటిట్యూడ్ తోటి thank you.
నీ బలుపు ఆవేశం మడిచి మనసులో పెట్టుకో, బయటికి రా నీకు.
అలా రీచ్ అయ్యి ఉంటదేమో.
ఆ రీచ్ అంతా కూడా మీరు ఇక్కడికి రీచ్ అయ్యేలా చేసింది.
నార్మల్‌గా ఆది గారొచ్చి చెప్తూ ఉంటారు. జస్ట్ హింట్స్ ఇస్తూ ఉంటారనమాట బిగ్ బాస్‌లో. బయట మీరిలా పోర్ట్రేట్ అవుతున్నారు, చూసుకొని ఆడండి అని చెప్పి కొన్ని హింట్స్ ఇస్తూ వాళ్ళకి చెప్తూ ఉంటారనమాట. అట్లా ఈమెకి చెప్తాడు. నువ్వు ఒక పెద్ద మ్యానిప్యులేటర్‌లా బయట ప్రొజెక్ట్ అవుతున్నావు. కొంచెం చూసుకో అని చెప్తాడు. ఈమె దానికి ఏం చేస్తది తెలుసా? ఫేస్ ఏదో ఆవదం తాగిన దానిలాగా ఫేస్ పెట్టి, ఓకే. Thank you అని అంటది. అది ఎలా ప్రొజెక్ట్ అయిందంటే బయటకి, ఆమె ఫేస్‌లోని యాటిట్యూడ్, ఆమె బాడీ లాంగ్వేజ్, నువ్వేంది నాకు జెప్పేది, నాకు తెలుసు ఏందో, నేనెట్లా ఆడాలి, ఏమీ లేకపోతే నేనింత దూరం రాను అన్నట్లు అదొక టైప్ ఆఫ్ యాటిట్యూడ్‌తో ఆమె ఆయనకి ఓకే. Thank you అని చెప్పి కూర్చునిందనమాట. అది బయటకి అట్లే ప్రొజెక్ట్ అయితది. ఎందుకవ్వదు? మళ్ళీ బయటకి అలా అయ్యుండొచ్చేమో, బట్ నా ఇంటెన్షన్ అది కాదు అనంటే అయిపోతదా? ఇక్కడ ఆమె చెప్పే విధానం గూడా శివాజీ గారితో ఫేస్‌లో ఆ ముఖ కవలికలు ఎట్లున్నాయంటే, ఏంటో ఒక ఐబ్రో పైకెత్తి, ఒక రకంగా ఫేస్ ఇలా పెట్టి, వామిటింగ్ వచ్చే ముందు ఫేస్ పెడతారు చూడు, అట్లా పెట్టి, మేబీ అలా రీచ్ అయ్యి ఉండొచ్చు అని చెప్తది. చూడండి ఇంకా ఉంది.
మీరు బాండ్ క్రియేట్ చేసుకోవడానికి సుమన్ గారితో దగ్గరగా ఉన్నారని చెప్పి అందరు అడుగుతున్నారు.
నేను ఏ రోజు ఆయన అన్న ఇలా ఏం పిలవలేదు సార్, గారు అనే పిలిచాను సార్.
అన్నా బాబు అని అనకపోతే మాత్రం బాండ్ కాదని కాదు కదా.
Radha 550 Steel TMT.
కదా Why Suman Shetty?
rod.
అంటే అది
ఫస్ట్ వీక్ నుంచి ఇంకా ఆయన్ని 2 వీక్స్ యాక్టివ్ గా లేరు అది ఇది అని నామినేషన్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా బాండ్స్ వల్ల
కానీ ఆడియన్స్ నచ్చాడు కదా, మీరు చూశారు కదా.
ఒంటరిగా ఉన్నారో, ఎవరైతే కొంచెం లోగా ఉన్నారో నాకు వాళ్ళతోనే ఉండాలనిపిస్తుంది సార్. నేను
ఓహో!
అంటే అది అది
వాళ్ళతోనే ఉంటాను
అంటే సుమన్ శెట్టి గారు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి వరకు గూడా ఆయన ఆడకుండానే, ఎందులో పార్టిసిపేట్ చేయకుండానే, ఎనర్జీగా ఉండకుండానే ఇన్ని రోజులు 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్నారా? అంటే ఈమె ఎళ్ళగానే ఆయన లోన్‌లీనెస్ కనిపెట్టి ఎళ్లి ఆయనతో మాట్లాడడం, అంటే ఆయన ఆట కూడా చెడగొట్టడానికి ఇవన్నీ అన్నమాట. ఆడే ఆయన ఆట కూడా. ఎందుకంటే ఆయన మరీ ఏది మనసులో ఏదుంటే అది మాట్లాడే వ్యక్తి కాబట్టి ఆయన ఎంచుకునిందనమాట. ఏమనలే అని ఒక ఇదితో. అంటే ఆయన మీద ఏమన్నా కన్సర్న్ చూపిస్తుందా? ఆయన అసలు ఏం రాదు ఆయనకి, ఏదో ఉంటాడు అట్లా పిచ్చి పిచ్చిగా ఉంటాడనా ఈమె చెప్పడం? అంటే బ్రో అని, మామ అని, బాబాయ్ అని చెప్పి, అక్క అని చెప్పి, ఆంటీ అని చెప్పి పిలిస్తేనే బాండింగ్స్ అనేవి ఉన్నాయని బయట ప్రొజెక్ట్ అయితదా? అంటే అట్లా వరుసలతో పిలిస్తేనే బాండింగ్ ఉన్నట్టా? వరుసలతో పిలవకపోతే బాండింగ్ లేనట్టా? బిగ్ బాస్ హౌస్‌కెళ్ళినప్పుడు ఏదో ఒక బాండింగ్ అనేది ఏర్పడతది వాళ్ళ మధ్యలో. ఎందుకంటే వాళ్ళక్కడే ఉంటారు. ఆ నాలుగు గోడల మధ్య ఉంటారు. అండ్ సెల్ ఫోన్స్ ఉండవు. బయటికెళ్ళే వర్క్స్ ఉండవు. కాబట్టి అక్కడున్న ప్రతి ఒక్కరితో చిన్న వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళతోనే మాట్లాడుతూ ఉండాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో, అలాంటప్పుడు బాండింగ్స్ అనేవి కంపల్సరీ ఏర్పడతాయి. అది పెద్ద ఇష్యూ కాదు. ఈమె అదే పెద్ద ఇష్యూ అనుకోని వెళ్ళిందనమాట. బాండింగ్స్ బ్రేక్ చేద్దామని.
అదేంటి మీకు సింపతియా?
దెబ్బ మీద దెబ్బ.
నాకేం సింపతి కాదు సార్.
మరి లోకున్న వాళ్ళతో మాట్లాడాల్సిన మీకేంటి?
కరెక్టే గదా! లోగా ఉన్నోళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఆమెకేంటి?
ఇలా తగులుకున్నావేంట్రా?
ఎందుకెళ్ళింది బిగ్ బాస్‌కి? తన గేమ్ చూపించడానికి, తన వర్త్ ఏంటో చూపించడానికి ఎళ్ళింది బిగ్ బాస్‌కి. లోగా ఎవరున్నారు? మూడ్ ఆఫ్‌లో ఎవరున్నారు? నేను వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేమన్నా పోయిందా బిగ్ బాస్‌కి? కాదు గదా!
నాకేం ఎఫెక్ట్ అవ్వదు sir. At the same time
ఓదార్పు యాత్రకి వెళ్ళారా? బయట చూసి ఒక అబ్బాయి మీద ఒక అమ్మాయిలు పిచ్చోడని ఎలిగేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
yes.
నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
ఒళ్ళు కొవ్వెక్కి.
పవన్తో పులిహోర ఎందుకు కలపడం స్టార్ట్ చేశారు?
<clears throat> బిగ్ బాస్‌లోకి పోగానే ఫస్ట్ మేడం ఏం చేసిందంటే, కళ్యాణ్ మీద ఇతను ఒక ఉమనైజర్ అన్న రేంజ్‌లో మాటలు మాట్లాడిందనమాట. ఈమె అలానే మాధురి గారితో కూర్చొని వీళ్ళిద్దరు డిస్కషన్ అనమాట. అదేదో సామెత అంటారు కదా! పతివ్రత పరమాన్నం వండితే ఊరు మొత్తం వాసనొచ్చింది అన్నట్టు ఈమె ఆ మాధురి వెళ్ళి కూర్చొని కళ్యాణ్ ఇట్లా అమ్మాయిల మీద టచ్ చేస్తున్నాడు. ఇట్లా అన్నెసెసరీగా మాట్లాడుతున్నాడు. అన్నెసెసరీ టచెస్ వేస్తున్నాడు. అసలు ఎందుకు అతను బిగ్ బాస్‌కి దేనికొచ్చాడు? బిగ్ బాస్‌లో గేమ్ ఆడాలి గానీ ఏంటసలు ఈ చీప్ ట్రిక్స్ ఏంటి? అసలు నా జోలికి గాని వస్తే నేను అది ఇది తోపు తురుము అని చెప్పి మాట్లాడిందనమాట. ఈమె ఎందుకు పోయింది బిగ్ బాస్‌కి? కళ్యాణ్ ఎవరిని టచ్ చేస్తున్నాడు? ఎవరి మీద ఇంటెన్షన్స్ చూపిస్తున్నాడు? పవన్ ఎవరితో క్లోజ్ అవుతున్నాడు? రీతు గేమ్ ఏంటి? అని ఇయన్నీ అబ్జర్వ్ చేయడానికి పోయిందా బిగ్ బాస్ హౌస్‌కి? కాదు కదా! తను కూడా గేమ్ ఆడడానికే కదా వెళ్ళింది. సో, అది ఆడడం పక్కన పెట్టేసి, పక్కనోళ్ళ మీద అలిగేషన్స్ వేస్తూ కూర్చునిందనమాట అమ్మాయి గారు. చూడండి ఇంకా.
చెప్పారు కదమ్మా మీరు ఆ రోజు అక్కడ కూర్చొని నువ్వంటే నాకు ఇష్టం.
సరే నాకు తెలియదు, నేనైతే ఇష్టం అని చెప్పలేదు, నేను 100% చెప్తాను.
Video please.
Pawan చాలా ఇన్నోసెంట్, పవనే ఇష్టం నాకు.
కట్.
హుహు. అంటే అమ్మ అక్కడ బురదుంది. దాని మీద రాయేబాకు అనంటే, ఆ! లేదు నేను బురదలోనే రాయేస్తాను. బురద మొఖానికి పూసుకుంటాను అనంటే ఎవరేం చేయలేరు గదా! చెప్పండి. అట్లా అన్నమాట రమ్య గూడా. బురదుంది ఎళ్ళొద్దమ్మా అంటే బురదని తీసుకొని ముఖానికి పాండ్స్ పౌడర్ అప్లై చేసుకున్నట్టు అప్లై చేసుకుంటదనమాట. ఎందుకు అనంటే పవన్‌తో పులిహార కలిపింది అని అంటే శివాజీ గారు, లేదు సార్ 100% నేను కలపలేదు సార్. నాకేం అవసరం సార్ అని ఫేస్ ఇలా పెట్టి, అలా పెట్టి మాట్లాడినామె ఒకసారిగా వీడియో చూడగానే డల్ అయిపోయిందనమాట. ఆ! ఓకే అనని చెప్పి. అంటే పవన్ ఇన్నోసెంట్ కాబట్టి పవన్ అంటే ఇష్టం. ఫస్ట్‌లో ఏమనింది? Pawan, Ritu something like that వాళ్ళిద్దరూ లవర్స్ లాగా ఇట్లా ఉన్నారు. నాకు నచ్చట్లేదు అసలకి. నువ్వెవరమ్మా? అసలు నువ్వెవరు? నీకు నచ్చితే ఏంటి? నచ్చకపోతే ఏంటి? అది వాళ్ళ పర్సనల్ అది. నువ్వు అందరిని పోయి అక్కడ ఏమైనా టీచర్ అమ్మగా ఏమన్నా జాయిన్ అయ్యావా? కరెక్ట్ చేయడానికి? లేదు గదా! అది వాళ్ళ పర్సనల్ ఫీలింగ్స్. అది వాళ్ళ ఇష్టం. వెళ్ళినప్పుడు లవర్స్ అయితారో, ఫ్రెండ్స్ అయితారో, ఇంకేమన్నా రిలేషన్‌తో పిలుచుకుంటారో అది వాళ్ళ ఇష్టం గదా! నువ్వెట్లా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఒపీనియన్స్ అవతలోళ్ళ మీద రుద్దుతున్నావో అట్లానే వాళ్ళు గూడా.
నీ మా అత్తగారి తెలివితేటలు నా కాడ చూపించుకో.
బిగ్ బాస్ హౌస్ అమ్మా లైఫ్ లెసన్ అమ్మా. ఒప్పుకుంటా?
ఒప్పుకుంటాను సార్.
ఏం నేర్చుకున్నారు మీరు ఇప్పుడు చెప్పండి.
ఎవరి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా నా నుంచి ఆన్సర్.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయను.
ఆయన ఏమడిగాడు? బిగ్ బాస్ హౌస్‌లో నువ్వు ఏం నేర్చుకున్నావు అని అడిగాడు కదా! నువ్వేం నేర్చుకున్నావు అది చెప్పు. ఓవర్ యాక్షన్‌గా నా నుంచి మీరు ఇది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు కదా! అవన్నీ నీకెందుకు? అదే కదా కొట్టించుకోవడం అంటే రాళ్ళతో. నువ్వు ఏం అనుకుంటున్నావో, నువ్వు ఏం నేర్చుకున్నావో బిగ్ బాస్‌లో నుంచి అది చెప్పు. అంతేగాని రివర్స్‌లో ఆయనకే నువ్వు పంచేయాలని చూస్తే పంచ చించేస్తాడు. ఊరికే పెట్టరు అక్కడ బిగ్ బాస్ బజ్‌లో హోస్ట్‌ని ఊరికే పెట్టరు. ఇలాంటి రఫ్ అండ్ టఫ్‌గా మాట్లాడే వాళ్ళనే పెడతారు. కాబట్టి మనం వచ్చినది చూసుకొని మన ఒపీనియన్ చెప్పేసి వెళ్ళిపోవాల. అంతేగాని ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకూడదు.
ఎందుకంటే మీ మైండ్ని రీడ్ చేయడానికి నాకు టైం లేదు, మీకు అంత టైం ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు.
రాడ్ దింపాడు. ఆయనకు అంత అవసరం లేదు కదా! నీకు టైం ఇవ్వాల్సినంత అవసరం లేదు. ఆయన నీ నుంచి టైం అడగాల్సిన అవసరం ఆయనకి లేదు. బిగ్ బాస్ బజ్కి ఆయన హోస్ట్ కాబట్టి ఎలిమినేట్ అయిన వాళ్ళని కూర్చోబెట్టి అసలు బిగ్ బాస్ హౌస్ నుంచి నువ్వు బయటికి వచ్చావు కదా, దానికి గల కారణాలు ఏంటి అని అడుగుతాడు. అంటే నువ్వేమన్నా రియలైజ్ అయి ఉంటావేమో అని. అంతే, నీకు ఎలాంటి రియలైజేషను లేదు. ఏదో నన్ను కావాలని బయటికి పంపించేశారు, ఇంకో 2 వీక్స్ ఉంటే నేనేంటో కనిపించుండేది. రాజమండ్రిలో అదేంటి రోస్ మిల్క్ ఎంత ఫేమస్, నేను కూడా అంతే ఫేమస్. అసలు నువ్వు రాజమండ్రిలో ఉన్నావని రాజమండ్రి పీపుల్కి కూడా తెలియదంట. కామెంట్స్ అట్లా పెట్టున్నారు తమరు ప్రోమో చూసి. ఏదో నేను కాన్సన్ట్రేట్ చేయమన్నారు కదా కెరియర్ మీద, చేస్తున్నాను చూడండి అని జాడి పట్టుకొని ప్రోమో చేసినంత ఈజీ కాదు కదా బిగ్ బాస్లో సర్వైవ్ అవ్వాలంటే. నువ్వైతే ఎలాంటి ఎఫర్ట్స్ అయితే పెట్టలేదు బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి. ఇంకోటి అంటే నేను చూసినంత వరకు చెప్తున్నాను, అండ్ నీ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు ఏమో అయితే నాకు తెలీదు. ఇంకోటి బాడీ బిల్డింగ్ వీడియోస్ చేసి నేను ఫేమస్ అయ్యాను, 5,10,000 సబ్స్క్రైబర్స్ ఇన్స్టాలో నాకు వచ్చారు ఫాలోవర్స్ అని నువ్వు అంటున్నావు కదా. బాడీ బిల్డింగ్ జిమ్కి సంబంధించిన వీడియోస్ వేరేలా ఉంటాయి, నీది ఎక్స్పోజింగ్ వీడియోస్ అది అందరికీ తెలుసు, 100% అందరికీ తెలుసు. చిన్న పిల్లోడికి చూపించినా కూడా ఇది బాడీ బిల్డింగ్ వీడియోనా లేకపోతే ఎక్స్పోజింగ్ వీడియోనా అని వాడికి చూపించినా కూడా వాడు కూడా చెప్తాడు, 5వ క్లాస్ చదివేవాడు కూడా. నువ్వు అట్లా 5 lakhs సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నావు. ఏరి నీ 5 lakhs subscribers ఏరి, ఫాలోవర్స్ ఏరి? ఉండుంటే జెన్యున్గా ఉండుంటే నువ్వు ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఉండేదానివి కదా.
బట్ లేవు. సరే, వచ్చిన దానికి ఏమన్నా బాధపడుతున్నావా అంటే అసలు నీ ఫేస్‌లో, నీ మాటల్లో కొంచెం కూడా రియలైజేషన్ అనేది లేదు. ఏదో బిగ్ బాస్ కావాలని నీ మీద పగబట్టి బయటికి నెట్టినట్టే ఉంది గానీ, నువ్వేదో తప్పు చేసి బయటకొచ్చినట్టయితే అస్సలకి లేదు. మళ్ళీ మళ్ళీ బయటకొచ్చి ఇంకో వీడియో చేసినట్టున్నావు గదా! ఇంకో ఛాన్స్ ఇస్తే నేనేంటో చూపిస్తాను. ఇంత త్వరగా బయటకొచ్చేస్తానని అనుకోలేదు 2 వీక్స్‌కే. అంటే నువ్వు ఆడే విధానం, నువ్వు ఉండే విధానాన్ని బట్టి ప్రజలు గూడా చూసి ఓట్స్ ఏస్తారమ్మా. మామూలుగా నువ్వు ఆడికి పోయి బయట చేసినట్టు జిమ్ వీడియోస్, పచ్చళ్ళు వ్యాపారం ఇవన్నీ ఆడ కుదరవు. నువ్వు ఏంటి, నువ్వు నీ పర్సన్ అసలకి నీ లోపలున్న పర్సన్‌ని నువ్వు బయట పెడితేనే బిగ్ బాస్ హౌస్‌లో నువ్వు సర్వే అవ్వగలవు. పెట్టలేదు కాబట్టి, ఫేక్‌గా ఉన్నావు కాబట్టి బయటకొచ్చేసావు. సో, ఇప్పటికైనా రియలైజ్ అవ్వు. ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు నీకు మళ్ళీ బిగ్ బాస్‌కి వెళ్ళే ఛాన్స్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడం నేర్చుకో. సో, అదనమాట నేను చెప్పేది. అండ్ మీరు ప్రేక్షకులు అనేవాళ్ళు చూసుంటారు ఆమె ఆట అనేది. ఆమె బయట ఎలా ఉంటుంది, బిగ్ బాస్ హౌస్‌కెళ్ళిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా మీరు చూసారు కాబట్టి, సో, నేను మాట్లాడిన వాటిలో ఏమన్నా తప్పులుంటే కామెంట్ రూపంలో మాకు తెలపండి. అండ్ కరెక్ట్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. ఇంకేమన్నా ఆమె టాపిక్ మర్చిపోయి ఉన్నా కూడా కామెంట్స్‌లో మాకు తెలియజేయండి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్‌కి, నెక్స్ట్ వీకెండ్‌కి అయితే ఎవరు బయటకు వస్తారు అనేది అయితే మళ్ళీ మాట్లాడుకుందాం. సో, ఇదన్నమాట ఇవాల్టి అప్డేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Naya poster. Signing off to Pragna.